ఉద్యోగులకి 60కి తగ్గింపు అసెంబ్లీ సంచలన ప్రకటన అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రెండు బిల్లులకు ఓకే చెప్తూ ముఖ్యంగా ఈ యొక్క పదవీ విరమణకు సంబంధించి మనకి ఓకే చెప్తూ ఒక సంచలన ప్రకటన అయితే అసెంబ్లీలో రావడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులకు 60 ఏళ్ల నుంచి 62 ఏళ్ళకు పెంచడమే జరిగింది. గురుకులాలు, ప్రభుత్వ కార్పొరేషన్లు కొన్ని వర్గాలకు మాత్రం పెంచలేదని, ముఖ్యంగా 60కే మనకి తగ్గింపు చేయడం అయితే జరిగిందని, వారు మనోవేదనతో పదవీ విరమణ చేస్తున్నారని చెప్పి చూస్తున్నాం. సో వారిని పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి మనకి కీలక ప్రకటన అయితే రావడమే జరిగింది. అదేవిధంగా చూస్తున్నాం, రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకి 62 సంవత్సరాలకు పదవీ విరమణ ఉన్నట్లుగా మనకి జ్యుడిషియల్ ఆఫీసులు కూడా పెంచాలనే ప్రతిపాదనపై సర్వోన్నత న్యాయస్థానం కూడా మనకి కీలక సూచనలు అయితే చేసింది. ముఖ్యంగా రిటైర్మెంట్కి సంబంధించి ఈ యొక్క విధి విధానాలకు సంబంధించి సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. సో ఈ నేపథ్యంలో మనకి ఏపీ ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం తీసుకుని సో బిల్లులకు ఓకే చెప్పినట్టుగా తాజా సమాచారం చూస్తున్నాం. మొత్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Have a nice day to all.